Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. paramaanandayya గారి శిష్యుల కథలలో భాగంగా మనము ఈరోజు లెక్క తప్పింది డొక్క చినిగింది అనే కథను వినబోతున్నాం. జలకన్య శిరోభాగం నుంచి సన్నటి జలధార నెమ్మదిగా ఉబికి వచ్చి ఆ ఏడుగురిని అభిషేకించసాగింది. ఆ సన్నటి జలధార కింద దోసిళ్లు పట్టి ఏడుగురు ఆ నీటితో దాహం తీర్చుకుంటూ ఉండగా వారి దోసిళ్ల నుంచి చిందిన నీటి తుంపర్లు ఆ నల్లరాతి గుండు మీద పడ్డాయి. వారి ఎంగిలి నీళ్లు చింది పడినంతనే ఆ రాతి గుండు చలిజ్వరం వచ్చిన మనిషిలా వణుకుతూ ఎగిరెగిరి పడింది. అంతలో ఆ రాతి గుండు శాప విమోచనం పొంది ఒక మునిగా రూపాంతరం చెందాడు. ఆది ఆశ్చర్యంతో మునివైపు చూస్తూ, హార్ని, నువ్వు మనిషివా అని అడిగాడు. ఆ ముని అవునన్నట్లుగా తల ఊపి, అవును బాబు, అహంతో కళ్ళు మూసుకుపోయిన మనిషిని. వేలాది మంది దాహార్తిని తీరుస్తూ పంట పొలాలని సస్యశ్యామలం చేస్తున్న ఈ జలకన్యను శపించి ఈ ప్రాంతపు కరువు కాటకాలకి కారకుడైన దుర్మార్గుడిని, దురహంకారిని అని బాధని వ్యక్తం చేస్తూ తన శాపకారణగాథని ఇలా వివరించసాగాడు. పవిత్ర కృష్ణవేణి నది నుండి అనేక పాయలుగా చీలి వివిధ గ్రామాల మధ్యగా పారుతూ ఆయా ప్రాంతవాసుల తాగునీటి, సాగునీటి అవసరాలను తీరుస్తున్నాయి. ఉప్పెనలు, వరదలు వచ్చినప్పుడు ఏరు పొంగింది, వాగు పొంగింది అని స్థానికులు పిలుస్తూ ఉంటారు. ఒక్కోసారి నెమ్మదిగా పారుతున్న ఏరు హఠాత్తుగా ఉగ్రరూపం దాలుస్తుంది. రెప్పపాట్లో అనూహ్యమైన ఉధృతితో అమిత వేగంతో ప్రయాణించి తన మార్గానికి అడ్డుపడిన జీవుల్ని ముంచెత్తి సుదీర్ఘ ప్రాంతానికి నెట్టివేస్తుంది. ఇలాంటి ప్రమాదాల్లో ఇరుక్కుంటే ప్రాణాలతో బయటపడడం అసాధ్యం. ఇది సహజ సిద్ధ ప్రక్రియ. ఇలాంటి ప్రక్రియ ఒకసారి ఆ మునికి ఎదురైంది. కృష్ణవేణి నది నుండి చీలిన ఒక పాయ ఏరుగా ఏర్పడి అమరావతి రాజ్యంలోని అనేక గ్రామాల గుండా ప్రయాణిస్తూ ఆయా గ్రామాల తాగునీటి, సాగునీటి అవసరాలను తీరుస్తుంది. ఆ జలకన్య పేరు సింధుజ. ఒకసారి సింధుజ మానవ రూపం ధరించి ఆ ఏటిలో జలాల మధ్య ఉత్సాహంగా విహారం చేస్తుంది. ఆ సమయంలో ఒక ముని అటుగా వచ్చాడు. అమరావతి ప్రభువును దర్శించి తాను సంకల్పించిన యాగానికి ఆర్థిక సహాయం అర్థించాలని వచ్చిన ఆ ముని జోరుగా కురుస్తున్న వానలో తడుస్తూ ఆ ఏరు మీద కట్టిన వంతెన మీద ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డుకి నెమ్మదిగా నడుస్తూ ఉన్నాడు. అంతలో ఏటికి విపరీతమైన వరద వచ్చింది. ఆ వరద వల్ల తాను ఉధృత రూపం దాల్చవలసి వచ్చి సహజ చర్యను పాటిస్తూ సింధుజ ఆ రూపంలోనే నిలువెత్తున పైకెగసి ఆ వంతెన మీదకి విరుచుకుపడింది. ముని ఆ ప్రమాదాన్ని గుర్తించి వారించేలోగా సింధుజ ఆ మునిని ఉవ్వెత్తున పైకెగరేసి అలల ద్వారా దూరంగా విసిరివేసింది. ఆ ప్రవాహ చర్యకి ఆగ్రహించిన ముని, ఓసి నిలు నిలు అని వారించాడు. అయితే నిలువడం తన వల్ల కాని పని. అందుచేత ఆ జలప్రవాహ జలకన్య ముని హెచ్చరికని పాటించలేకపోయింది. దాంతో ముని ఆవేశంతో రెచ్చిపోతూ, ఓసి, జలోద్ధృతి అయిన నీ జలం యావత్తు భూమిలో ఇంకిపోవుగాక. కుంభవృష్టి కురిసిన జలప్రళయమే వచ్చినా నీ మార్గంలో ఈ ఏట్లో ప్రవేశించే జలరాశి యావత్తు బిలమార్గం ద్వారా భూగర్భంలో స్తంభించి ఘనీభవించిపోవుగాక. మునినైన నన్ను అవమానించిన నీకు ఇదే నా శాపం. ఇంతకాలం నీ జలాల వల్ల సంపద వృద్ధి పొందిన ఈ పరివాహక గ్రామాల నివాసితులు సైతం తాగునీటికి సాగునీటికి అలమటిస్తూ అఘోరించెదరుగాక అని శపించాడు. ఆ శాప ప్రభావం చేత ఏట్లోని నీటి ప్రవాహం యావత్తూ సుడులు తిరుగుతూ సొరంగ మార్గం ద్వారా భూగర్భంలోకి ప్రవేశించింది. ఏట్లో ఒక్క నీటి చుక్క కూడా మిగలలేదు. తన తపశ్శక్తి ప్రభావానికి అహంకరించిన ముని గర్వంతో అట్టహాసం చేశాడు. అదే సమయంలో ఆకాశంలో కళ్ళు మిరుమిట్లు గొలిపే విద్యుల్లత తళతళ మెరిసింది. ఆ మెరుపులో సదాశివ స్వరూపం లీలగా గోచరించింది. ఓరి, తపశ్శాలివన్న అహంకారంతో విర్రవీగిన నువ్వు ఏ జలరాశిని భూగర్భస్థం చేశావో ఆ భూజల స్వరంగ బిలంపై నల్లరాతి గుండుగా పడి ఉండు. ఏనాడు మహాత్ముల పవిత్రహస్త స్పర్శ వల్ల ఈ జలస్వరంగం తెలుసుకుని జలకన్య యథావిధిగా భూమిపై ప్రవహిస్తుందో ఆనాడే నీకు శాపవిముక్తి అని పలికాడు అమరేశ్వరుడు. అంతే, ఆ మరుక్షణమే ఆ ముని నల్లరాతి గుండుగా మారి దొర్లుకుంటూ వెళ్ళి భూగర్భ జలబిలం మీద కప్పులా నిలిచాడు. ఆనాటి నుండి ఆ ఏట్లో కుంభవృష్టి కురిచినా ఒక్క నీటి చుక్క కూడా నిలవడం లేదు. ముని తన శాపకారణాన్ని వివరించి, మహాత్ములారా, పితృకర్మ నిర్వహించే కొడుకుల నిర్లక్ష్యానికి పిశాచంగా మారిపోయిన పోలేరమ్మకి ఉపకార బుద్ధితో తర్పణాలు విడిచి తద్దినం పెట్టిన మీకంటే పుణ్యాత్ములెవరుంటారు? అందుకే మీ హస్తస్పర్శతో నాకు శాప విమోచనమైంది, జలకన్యకి విడుదల లభించింది. మున్ముందు ఈ ఏరు మునేరుగా ప్రసిద్ధి చెంది ఈ ప్రాంత వాసులకి జీవనాధారి అవుతుంది. సెలవు అని నమస్కరించి వెళ్ళిపోయాడు. అంతటా జలకన్య నమస్కరించి, మహాత్ములారా, నన్ను మళ్లీ స్వేచ్ఛావిహారిణిని చేసిన మీకు సహస్రాధిక వందనాలు. ఇకపై ఈ మునేరు ఎంతటి వరద ఉధృతి వచ్చినా మిమ్మల్ని క్షేమంగా ఒడ్డుకు చేరుస్తా, సెలవు అంది. మరుక్షణం జలకన్య కాస్తా జలరూపం దాల్చి ఉధృత వేగంతో ఎండిపోయిన ఏటిని జలాలతో నింపసాగింది. ఆ జల అల ఒకటి విసురుగా నిలువెత్తున లేచి ఏడుగురిని నిలువునా ముంచేసి ఒక్క ఊపున ఒడ్డుపైకి విసిరివేసింది. ఆ విసురుకి ఒడ్డున పడ్డ ఏడుగురు తడిసిన బట్టలు పిండేసుకున్నారు. ఆది నిట్టూర్పు విడుస్తూ, హమ్మయ్యా, ఎలాగైతేనేం ఒడ్డున పడ్డాం, అందరూ వచ్చేసినట్టేనా అన్నాడు. సోమ గబగబా తన ముందున్న వాళ్ళని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అని లెక్కపెట్టి, ఒకడు తప్పిపోయాడు రోయ్, మునేరు ఒకడిని ముంచేసింది రోయ్ అని గావుకేక పెట్టాడు. ఆది ఉలిక్కి పడుతూ, ఎహే, నీకు లెక్కలు సరిగ్గా రావు, ఒరే గురు నువ్వు లెక్క పెట్టరా అన్నాడు. గురువు వాళ్ళ ముందుకు వచ్చి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అని లెక్క కట్టి, ఆరుగురే ఉన్నారు రోయ్ అన్నాడు.
మంగళ ఉలిక్కిపడి అయ్యో, ఒకణ్ణి ఏరు మింగేసింది దేవుడోయ్ అని శోకాలు పెట్టసాగాడు. ఆరుగురు కూడా ఏడుపు లంకించుకున్నారు. అంతలో శుక్ర అప్రయత్నంగా వంతెన వైపు చూసి లెక్క తప్పింది రోయ్, డొక్క చినిగింది రోయ్ అని అరిచాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో కొనసాగిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.